అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. చాలా రోజుల తర్వాత మీతో నా ఆలోచనలు పంచుకున్న సందర్భంలో దొంగలు పడ్డారు. ఒక కవి ఇంట్లో దొంగలు పడ్డారు. ఆరు వారాల నగలు, మూడు లక్షల నగదు, ఐదు పుస్తకాలు పోయాయి. పుస్తకాలదేముందయ్యా, నగలు చోరీ జరిగిందని కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. పోలీసుల దర్యాప్తు జరుగుతుంది. నెలలు గడుస్తున్నా జాడలేదు. ఇక వడిసెను సుమతి అనుకున్నాడు కవి. ఐదు నెలల తర్వాత ఇంటికి ఒక పార్సల్ వచ్చింది. అందులో నగదు, నగలు భద్రంగా పంపించినారెవరు. కవిగారి భార్య పిల్లలు వాటిని కళ్ళకద్దుకొని ఆనందించారు. పుస్తకాలు పోతే పోయినాయి, సొమ్ము దొరికింది, అంతే చాలు అన్నారు భార్య పిల్లలు. ఆ పుస్తకాలు నా పంచప్రాణాలు అన్నాడు కవి. పొద్దురు బడాయి. పదేళ్ళు కష్టపడి ఐదు పుస్తకాలు రాశానే, అవి నా పంచప్రాణాలు. పంపించినవాడు పుస్తకాలు పంపించి నగదు నగలు పంపించకపోయినా బాధపడకపోయేవాణ్ణి. కష్టపడితే సొమ్ము సంపాదించగలను, మళ్ళీ ఆ పుస్తకాలు రాయలేనే. అవి సరస్వతీదేవి అమ్మవారు. ఏడవడం మొదలుపెట్టాడు కవిగారు. నీ పుస్తకాలు సరస్వతీదేవి అయితే నా నగలు నగదు సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ దొంగ ఎవడో పిచ్చోడు ఆనందపడి ఇంతలో ఆ పార్సల్లో ఒక కవరు కనిపించింది. దాన్ని చించి అందులోని చీటి ఆసక్తిగా చదవడం ప్రారంభించింది ఆవిడ. కవిగారికి నమస్కారములు. బీర్వా తాళాలు పగలగొట్టి చూశా. నగలు నగదు పక్కన పుస్తకాలు కనిపించగానే ఇవేవో ఖరీదైనవని భావించి దోచుకెళ్ళా. బీరువాలో ఎందుకు దాచారు? వీటిలో ఏదో నిధి రహస్యాలేమైనా ఉన్నాయేమోనని ఓపిగ్గా వాటిని చదివిన. నగదు నగల కన్నా గొప్ప నిధి దొరికింది. అది జ్ఞాననిధి. తప్పు చేశానని తెలుసుకున్నా. ఈలోగా నా భార్య పాతిక వేలు ఖర్చు చేసింది. శ్రమకోర్చి సంపాదించి కొద్ది నెలల్లో మీకు మనీ ఆర్డర్ చేస్తాను. డబ్బుతో పాటు మీ పుస్తకాలు కూడా పంపిస్తాను. అయితే వాటి జిరాక్సులు ప్రతులు మాత్రం తీసుకొని నా వద్ద ఉంచుకుంటా. వాటిని మా పిల్లలతో పాటు తోటి వారితో కూడా చదివిస్తా. ఒకవేళ పుస్తకాలు దొంగిలించకపోతే నగలు నగదు తిరిగి పంపించేవాడిని కాదు. ఇప్పుడు నా దృష్టిలో నగలు నగదు కన్నా పుస్తకాలే విలువైనవని కనిపించాయి. ఈ రోజు నుంచి దొంగతనాలు మానేస్తున్నా. పుస్తకాలు అచ్చు వేయించుకునేందుకు తోచిన డబ్బు కూడా మీకు నేను పంపించే ప్రయత్నం చేస్తా. దొంగతనాలు మానినటువంటి ఒక దొంగ. ఇప్పుడు కవి ముఖంలో ఆనందం, ఆయన భార్య ముఖంలో ఆలోచనలు. లక్ష్మీదేవి గొప్పదా, సరస్వతీదేవి గొప్పదా? ఇంత చక్కని కథ. రచయితకు అభినందనలు. కావున విద్యార్థులు పుస్తక పఠనాన్ని తప్పకుండా చేయాలి. ఒక విధిగా చేస్తూ ఉండాలి. పుస్తక అన్వేషణ అనేది ఒక ఆయుధంగా పిల్లలకు తోడ్పడుతుందని నా యొక్క మనవి. పుస్తకాలు చదవడం అలవాటు చేస్తే జ్ఞానం అదే వస్తుంది. నిజంగా జ్ఞానం అనేది ఉంటే సంపాదన అదే వస్తుందని ఈ కథ యొక్క అర్థం. కాబట్టి పిల్లలకు పుస్తకాలు చదివించడం, నేర్పించడం మన ధ్యేయంగా ఇంట్లో కానీ బయట కానీ పాఠశాలలో కానీ పుస్తకాలు చదివించడం వల్ల వాళ్ళకు ఎంతో మన సంస్కృతి సంప్రదాయాలతో పాటు మంచి నడవడిక వస్తుందని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా అదే అయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.